ఈ జీవాత్మ ఉన్నంత వరకు ఈ శరీరం వేసే డ్యాన్స్ అంతా కూడా నటనే కదా అనిపిస్తుంది. ఆ వైరాగ్యం కోసం పోతా అప్పుడప్పుడు అక్కడికి పోయి కూర్చొని ఈ బోన్స్, ఈ పుర్రెలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. రోగం వచ్చినప్పుడు మొత్తం కుష్ఠరోగులందరూ ఒకటే, మొత్తం ఊరు బయట ఉండాల్సింది. చచ్చిన వాళ్ళందరూ సమాధుల్లో ఉన్నట్టు, ఇంకక్కడ ఏ భేదం లేదు. ఈ సమరయుడు వెనక్కి వచ్చి కృతజ్ఞతలు చెప్పాడు. వాళ్ళైతే స్వస్థత పొంది అలాగే వెళ్ళిపోయారు ముందుకి. బహుశా వాళ్ళు ఎందుకు వెళ్ళి ఉంటారు మనం అనుకోవచ్చు, కృతజ్ఞత లేదు వాళ్ళకి, స్వస్థత పొంది కూడా ప్రభు వైపు రాకుండా అలాగే వెళ్ళిపోయారు అని నెగిటివ్ గా మాట్లాడుకోవచ్చు. లేకపోతే ప్రభువు చెప్పిన మాటకు విధేయత చూపి మిమ్మల్ని మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అనే మాట ప్రభు అన్నాడు కాబట్టి ఇదిగో మనకు స్వస్థత వచ్చింది గనక ఆయన చెప్పినటువంటి మాట మనం నెరవేర్చాలని యాజకుల దగ్గరికి పోయి ఉండొచ్చు. పోని తర్వాత అయినా వచ్చి ఉండాలి, వచ్చినట్టయితే లేఖనాల్లో లేదు కాబట్టి మేలు పొంది కృతజ్ఞత చూపని వ్యక్తులుగా వాళ్ళు ఉండిపోయారు అని పక్కన పెడదాం ఆ పాయింట్ని. కానీ పది మంది స్వస్థత అయితే పొందారు అన్న ఒక పాయింట్ మీద మాత్రం మనసు పెట్టండి. పది మంది శుద్ధులయ్యి అన్న వరకు చదివించా. ఆ మాట మీరు కూడా చూశారని నేను అనుకుంటున్నా. ఒకడు శుద్ధుడయ్యాడా? పది మంది శుద్ధులయ్యా? పది మంది శుద్ధులై ప్రభువుని అడిగారు, ప్రభు అన్నాడు వెళ్ళండి అన్నాడు, వారు పోవచ్చు ఉండగా శుద్ధులయ్యి. ఇందాక ఇందాక మనం ఒకటి పాట పాడి ఓ ప్రార్థన చేశాం. ఏమని పాట పాడాము? కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతం. సరే, పాట పాడేటప్పుడు కాసేపు ఏదో కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి కాస్త ఉల్లసించాం. పాట అయిపోయింది, ప్రార్థన చేశాం. ప్రార్థనలో కూడా మళ్ళీ అడిగాం, దేవా నీ ఆత్మ అభిషేకం మా మీదకి పంపయ్యా, నీ శక్తితో మమ్మల్ని నింపయ్యా, క్రొత్త తైలముతో ఏమంటే నూతన అభిషేకం మా మీదకి పంపించాయా అని మనం ప్రార్థన చేసి గమనిస్తా ఉన్నాం. మనకి ఏదన్నా కాస్త జలదరింపు వచ్చిద్దేమో, కాస్త ఏదన్నా మన కదలికలు వస్తాయేమో, పెటాపెటా కొట్టి ఏదన్నా భాషలు మాట్లాడతామేమో అని ఇట్లా మనం అనుకున్న ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటాం, ఆ కాసేపట్లో ఏమన్నా జరిగిద్దేమో అని. కానీ ఏం జరగదు. అప్పుడేం జరిగిద్దంటే ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత ఒక డౌట్ వచ్చింది, ఆత్మ అభిషేకం కుమ్మరించు, అభిషేకం ఇవ్వు, అభిషేకం ఇవ్వు అంటున్నా ఎలాంటి స్పందన బాడీలో లేదు. మనం అడగటం శాలేమన్న చెప్పాడని మనం అడగటం శాలేమన్న అడగటం తప్పించి ఆయన ఎగిరినట్లేదు, మనం ఎగిరినట్లేదు. అసలు నిజంగా మనం అడిగిన అభిషేకం మన మీదకి వచ్చిందా రాలేదా?
మనం కోరిన శక్తి నిజంగా మనకు లభించిందా లభించలేదా అనే ధర్మ సందేహం ఇక్కడ ఉన్నోళ్ళకే కాదు, ఆ లైవ్ లో ఉన్నోళ్ళకి కూడా చాలా మందికి ఉంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా వినండి. అభిషేకం మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనం శక్తివంతులమవుతాం అన్నది దేవుని వాక్యం, యేసయ్య చెప్పిన మాట. అలాగే అపోస్తలుల కార్యాల్లో కానీ మనం చూస్తే వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డ ప్రతి ఘట్టంలోనూ భాషలు మాట్లాడినట్టు, కొన్ని స్పందనలు వాళ్ళ నుంచి వ్యక్తమైనట్టు మనకు అనేక వచనాల్లో రాయబడి ఉంది. మరి అప్పుడు మనం కూడా ప్రార్థించినప్పుడు మనకు కూడా అలాంటి స్పందనలు కలగాలి కదా అని ఒక ధర్మ సందేహం అందరికీ ఉంటది. ఒకవేళ అలాగే ఎవరికైనా ఒళ్ళు జలదరింపు వచ్చి కాస్త కదిలిపోయి పెటటట చప్పట్లు కొట్టి కాస్త ఏదన్నా వాళ్ళు ఉన్న స్థానం నుంచి స్థాన భ్రంశం చెందారనుకో, అప్పుడు డిసైడ్ అయిపోతారు, ఇప్పుడు నిజంగా నా మీదకి అభిషేకం వచ్చింది. ఇంకా ఎవరైనా భాషలతో మాట్లాడారనుకో, ఇంకా కన్ఫర్మ్ చేసుకుని నిజంగా నా మీదకి అభిషేకం వచ్చి భాషలతో కూడా మాట్లాడారు, కన్ఫర్మ్ అనుకుంటారు. అపోస్తలుల కార్యములోని అన్ని ఘట్టములను మనం సిద్ధాంతీకరించలేము, గుర్తుపెట్టుకోండి మాట. అపోస్తలుల కార్యములలో కనబడిన ప్రతి విషయమును ఆధారము చేసుకొని మనం ఒక సిద్ధాంతమును చెయ్యరాదు. ఎందుకంటే సంఘము యొక్క పునాది దశ, ప్రారంభ దశ అది. ఆ ప్రారంభ దశలో ఇప్పుడు మనం చెయ్యని చెయ్యకూడనివి కూడా అప్పుడు కొన్ని చేశారు వాళ్ళు. కాబట్టి అపోస్తలుల కార్యములో కనబడ్డ విషయాలన్నిటినీ ఆధారం చేసుకొని మనం ఒక సిద్ధాంతాన్ని చేయలేము. దానికి ఇంకా ఇతర మళ్ళీ విడి పుస్తకాల్లో కూడా ఆధారాలు ఉండాలి, అప్పుడే మనం దాన్ని సిద్ధాంతం చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, విగ్రహార్పితము విసర్జించాలి అనేది అపోస్తలుల కార్యం పదిహేను పంతొమ్మిదిలోను ఇరవై ఎనిమిదిలోను ఉంది. దానికి సపోర్టుగా లేఖనాల్లో దానికి సపోర్టుగా లేఖనాల్లో కొరింథీ పత్రికలో చెప్పాడు, అలాగే ప్రకటన గ్రంథంలో కూడా చెప్పాడు. ప్రకటన గ్రంథంలో విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ మోసపరచు బోధ అని, విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ బిలాము బోధ అని, ఉరియొడ్డే బోధ అని, యెజబెలు బోధ అని చాలా స్పష్టంగా రాస్తుంది. ప్రకటన గ్రంథము రెండు ఇరవై మీరు చదువుకోవచ్చు, అక్కడ ఉంది. అదే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలోనే పెర్గములోనున్న సంఘపు దూతకిలాగు రాయుము,
పద్నాలుగో వచనం.
రెండు పద్నాలుగు రెండు ఇరవై మీరు చూస్తే,
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు.
ఎందుకు వాళ్ళకి తెలుసు, బోల్డ్ అన్నిసార్లు ఈ ప్రసంగాలు అయినాయి, ఇక మళ్ళీ చూపిస్తే మర్యాద కాదు. ఫ్రెండ్స్ రాసుకోండి, కొత్త వాళ్ళు అయితే చూసుకోండి, తర్వాత ఆల్రెడీ విన్న వాళ్ళైతే మీకు ఆటోమేటిక్గా గుర్తు వచ్చేస్తాయి అక్కడ ఏమున్నాయో. కాబట్టి విగ్రహార్పితం తినొచ్చా తినకూడదంటే తినకూడదు అనే విషయం అపోస్తల కార్యంలో ఉంది. ఆ తర్వాత మిగిలినటువంటి పత్రికల్లో ప్రకటనలో కూడా సూచించాడు. దాన్ని బట్టి మనం సిద్ధాంతం చేసుకోవచ్చు. కానీ మీరు గమనించండి, అపోస్తలుల కార్యములో పౌలు తానే తిమోతికి సున్నతి చేయించాడు. చూస్తారా వచనం? అపోస్తలుల కార్యములు పదహారా పదహారు మొదటి నుంచి చూడవచ్చు.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను.
అది
అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు.
అది
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను.
అదుగో పౌలే అపోస్తలుల కార్యములో సున్నతి చేయించాడు తిమోతికి. ఎందుకంటే ఆ తిమోతి తల్లేమో యూదురాలు, తండ్రేమో అన్యుడు. కాబట్టి వాళ్ళు యూదులు అతన్ని యూదుడుగా అంగీకరించరు. అందుకని ఒకవేళ జన్మత యూదుడు కానివాడు సున్నతి ద్వారా విశ్వాసమును బట్టి యూదుడు కావచ్చు. అందుకని సున్నతి చేయించి తనతో కలుపుకున్నాడు పౌలు. ఇప్పుడు అపోస్తల కార్యములో పౌలు సున్నతి చేయించాడు కనుక ఇప్పుడు మనం కూడా ఆ పని చేయించాలా? దాన్ని ఒక సిద్ధాంతంగా మనం తీసుకోవచ్చా? తీసుకోరాదు. ఎందుకంటే తర్వాత పత్రికల్లో చాలా చోట్ల పౌలు తానే చెప్పాడు, హృదయ సంబంధమైన సున్నతే సున్నతి అగును గాని శరీర సంబంధమైన సున్నతి సున్నతి కాదు. రోమా పత్రికల్లో చెప్పాడు, గలతీ పత్రికల్లో చెప్పాడు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియ వలన ఒకడు నీతిమంతుడిగా తీర్చబడగోరితే వాడు క్రీస్తులో నుండి వేరుపరచబడి కృపలో నుండి తొలగిపోయాడు. గలతీ ఐదు.
నాలుగు చదివితే ఉంది.
మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు. గాని
అది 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 దాని అర్థం ఏం చెప్పండి? దాంతో నిమిత్తం లేదని తేల్చేశాడు అక్కడ. కాబట్టి అపోస్తలుల కార్యములలో చెప్పబడినటువంటి సంగతులన్నింటినీ కూడా మనం అక్షరార్థంగా తీసుకొని సిద్ధాంతములు చేయడానికి వీలు లేదు అన్న ఒక సత్యాన్ని పాస్టర్స్ ముందు రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి. దానికి మిగిలిన లేఖనాల్లో కూడా సపోర్ట్ ఉంటేనే మనం ఆ పని చేయాలి, కానీ ఆ సపోర్ట్ లేకపోతే మనం అలా చేయడానికి వీలు లేదు. అలాగే పరిశుద్ధాత్మ అభిషేకము మీదికి వచ్చినప్పుడు వాళ్ళు పొందినటువంటి అనుభూతులు, అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుభవాలు, అనుభూతులన్నీ తర్వాత పత్రికల్లో పౌలు మెన్షన్ చేయలే. ఎక్కడన్నా ఉంటే చూపించవచ్చు నాకు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు ఖచ్చితంగా భాషలు మాట్లాడతారు అని ఎక్కడైనా పౌలు తన పత్రికల్లో ప్రస్తావించాడా? ప్రస్తావించాల.